Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ప్రార్థనాపూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. 121వ కీర్తన 5వ వచనం. సదాకాలము దేవుడు నీకు తోడయున్నాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుడే నిన్ను కాపాడును, ప్రతి అపాయములో నుండి నిన్ను విడిపించును. నీ ఎడల గొప్ప కార్యములను ఆయనే జరిగించును. ఆయన నీ కుడి ప్రక్కన నిలబడి ఉన్నాడు గనక ఆయనే నీకు సహాయం చేయును. ఇశ్రాయేలుకు ముందుగా నడిచిన గొప్ప దేవుడు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నడిపించి ఉన్నాడు. అదే దేవుడు నీకు తోడై ఉన్నాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. దేవుని వాక్యం సెలవిచ్చున్నది. కాబట్టి దేవుడే నిన్ను కాపాడును. కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగు రక్షిస్తుందో అలాగున దేవుడు మిమ్మలను కాపాడును. నీ కుడి ప్రక్కన నిలవబడి ఉన్నాడు, ఆయనే నీకు సహాయం చేయును. ప్రార్థన. కృపాకనికరము కలిగిన మా గొప్ప తండ్రి, మహోన్నతమైన దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడవు, నీ కార్యములు భీకరమైనవి, ఉన్నతమైనవి, మీరే మా ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం. లావణ్య సిస్టర్ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరే కృప చూపించండి, సహాయం దయచేయండి. నీ గొప్ప కార్యము తన ఎడల మీరే జరిగించండి. గర్భఫల విషయములో మీరే కార్యము జరిగించమని, నీ సాక్షిగా మీరే నిలబెట్టుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.